దీనిపైన సింధూరవర్ణంతో కనిపించే స్వాధిష్టాన చక్రాన్ని చూడండి. ఇది మూలాధార చక్రానికి రెండు అంగుళాల పైన జల నిలయమై ఉంటుంది. ఇందులో ఆరు దళముల మధ్య ఉన్న బ్రహ్మను తిలకించండి. పదహారు గడియల నలభై విగడియల కాలంలో ఆరు వేల పరమహంస జపములు చేస్తూ ఉంటుంది. ఇక మూడవది మణిపూరక చక్రము. ఇది స్వాధిష్టాన చక్రానికి మూడు అంగుళాల పైన అగ్ని నిలయమై పసుపు రంగులో ఉంటుంది. ఇందులో పది దళముల మధ్య ఉన్న విష్ణువును చూడండి. చూసితివా విష్ణువు తేజస్సును చక్కగా చూడుము అని అన్నారు బ్రహ్మంగారు. పదహారు గడియల నలభై విగడియల కాలంలో ఆరు వేల పరమహంస జపములు చేస్తూ ఉంటుంది. ఇక ఇదే అనాహత చక్రము. ఇందు పన్నెండు చక్రముల మధ్య రుద్రుడు వెలుగొందుతున్నాడు. నీ కళ్ళతో చూడు అన్నారు. పదహారు గడియల నలభై విగడియల కాలంలో ఆరు వేల పరమహంస జపములు చేస్తూ ఉంటుంది. ఇది మణిపూరక చక్రానికి పది అంగుళాల పైన వాయునిలయమై పచ్చని కాంతితో హృదయమందు వెలుగుతూ ఉంటుంది. ఇక ఇది ఐదవ చక్రమైన విశుద్ధి చక్రము. ఇందు పదహారు దళముల మధ్య జీవుడు